హలో హాయ్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. సో ఇది వచ్చేసి నా డైలీ మార్నింగ్ రొటీన్ అనమాట. ఫస్ట్ మేమైతే బీట్రూట్ క్యారెట్ జ్యూస్ చేసేసుకొని తాగాము. ఇప్పుడు వినాయకుడు నవరాత్రులు అయితే జరుగుతున్నాయి కదండి. ఇంకా ఎవ్రీడే నైట్ మాకు తెలిసిన వాళ్ళు వినాయకుడిని నిలబెడితే ఇంకా అక్కడికైతే వెళ్తున్నాము. ఇంకా మార్నింగ్ అస్సలు లే ఎయిట్కి లేస్తున్నాము. ఇంకా తను నైట్ మా పాప హోంవర్క్ కూడా చేయలేదు. ఇంకా మార్నింగ్ ముందు తనతో ఫాస్ట్ ఫాస్ట్గా హోంవర్క్ అయితే చేయిస్తున్నాను. నేను మ్యాక్సిమం హోంవర్క్స్ ఇలాంటివన్నీ నైటే చేయించేస్తానండి, మార్నింగ్ అసలు టైం సరిపోదని చెప్పి. ఇంకా నైట్ వినాయకుడి నవరాత్రులకు వెళ్తున్నాం కదా, ఇంకా కుదరలేదన్నమాట.
ఎప్పుడూ పిల్లల్ని ఇంట్లోనే చదువు ఇలాంటివి కాకుండా అప్పుడప్పుడు ఇలా బయటికి తీసుకెళ్ళి అందరితో కలు కలుస్తూ చక్కగా ఆడుకుంటూ ఉంటే ఎంతో సరదాగా ఉంటుంది కదా. సో పిల్లలకే కదండి, పేరెంట్స్కి కూడా పెడుతున్నారు. నేను కూడా అటెండ్ అవుతున్నాను అనమాట, పార్టిసిపేట్ చేస్తున్నాను. ఇంకా మా పాపకైతే టిఫిన్ ఉప్మా చేసి పెట్టేసాము. తను తినేసి ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోయిందండి. ఇది వచ్చేసి మొన్న యాక్టివిటీస్ ఇచ్చారని చెప్పాను కదా, ఇంకా అన్ని యాక్టివిటీస్ అయితే చేసేసాము. ఇంకా టీచర్స్కి కూడా సబ్మిట్ చేసేద్దామని చెప్పి ఇంకా లంచ్కి వెళ్తా కదా, లంచ్ ఇవ్వడానికి అప్పుడు ఇద్దాంలే అని చెప్పి ఇంకా ఊరుకున్నాను. సో ఇవన్నీ నేను చేసిన యాక్టివిటీస్ అన్నీ కూడా. పిల్లలు ఎప్పుడూ కూడా చక్కగా ఆడుకుంటూ ఉంటేనే వాళ్ళ బ్రెయిన్ బ్రెయిన్ డెవలప్మెంట్ అన్నది బాగా జరుగుతుంది. అందుకని చెప్పి నేను ఎక్కువ చదువు కన్నా ప్రిఫరెన్స్ వీటికే ఇస్తానండి. ఇవన్నీ కాదు, చదువు కూడా చెప్తాను, కానీ అటు ఆడుకోనివ్వాలి, ప్లస్ ఇలా కూడా చేయాలి, చదివిస్తూ ఉండాలి. అది నేనైతే పాటిస్తాను అన్నమాట. ఇంకా ఈ నైన్ డేస్ కూడా మిస్ కాకుండా వీలైనంత వరకు మేము వెళ్తూనే ఉంటాము. సో పిల్లలకి ఇది రాత్ర మ్యూజికల్ చైర్స్ అయితే పెట్టారనమాట. చూడండి పిల్లలు ఎంత చక్కగా ఎంజాయ్ చేస్తూ ఆడుతున్నారో. ఇందులో ఉన్న ఆ ఫోర్ గర్ల్స్ కూడా మా భవిష్య వాళ్ళ క్లాస్మేట్స్ అనమాట. వీళ్ళ నలుగురు వీళ్ళ ముగ్గురు ఫ్రె వీళ్ళ నలుగురు ఫ్రెండ్స్. ఇంకా అందరూ కొంచెం కొంచెం దూరంలో ఇల్లు అనమాట వాళ్ళు. ఇంకా అందరూ కూడా ఇక్కడ గ్యాదర్ అయ్యి చక్కగా ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారంటే పిల్లలు చక్కగా బాగా ఎంజాయ్ చేస్తున్నారనమాట. ఇంకా ఈరోజు కూడా స్పూన్ లెమన్ కాంపిటీషన్స్ అయితే ఉన్నాయి. ఇంకా త్వరగా తనే చదివిచ్చేసి హోంవర్క్స్ చేయించి తీసుకెళ్ళాలి. ఎంతమందికి రోట్లో ఇలా మసాలాలు ఏంటి ఇలాంటివి దంచడం ఇష్టమో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే ఇష్టం అనమాట రోట్లో పచ్చళ్ళు కానీ ఇలా మసాలాలు దంచడం. మా వారు భవిష్యాన్ని స్కూల్ నుంచి దించి వస్తూ వస్తూ మటన్ అయితే తీసుకొచ్చారు. ఇంకా మటన్లోకి అయితే మసాలా నూరుతున్నాను అనమాట. ఈరోజు మా కర్రీ వచ్చేసి మటన్ కర్రీ ప్లస్ రసం అనమాట. ఒక పొయ్యి మీదేమో మటన్ కర్రీ వేసాము, ఇంకొక పొయ్యి మీదేమో రసం పెట్టుకున్నాము. ఇంకా మళ్ళీ తనకి లంచ్ బాక్స్ అయితే ఇవ్వాలి కదా. ఇవి వచ్చేసి ములక్కాయలు అనమాట. కొంచెం మటన్ ములక్కాయలు కూడా వేద్దామని చెప్పి ములక్కాయల్ని ఉప్పు పసుపు కొంచెం వాటర్ వేసుకుని ముందుగా ఉడికించేసుకుంటున్నాము. సో ఈరోజు మా లంచ్ వచ్చేసి ములక్కాయ మటన్, అలాగే మటన్ రసం.
గణపతి నవరాత్రులు
జరుగుతున్నాయని చెప్పాను కదా. సో ఈవినింగ్ పూజ అండి. పూజ అయిపోయినాకైతే ఇలా గేమ్స్ పెడుతున్నారు. సో గెలిచిన వాళ్ళకి ఇలా ప్రైజెస్ కూడా ఇస్తున్నారనమాట. సో మొన్న నాకు హౌసీ గేమ్ పెట్టారు. ఇంకా హౌసీ గేమ్లో నాకైతే ఈ ప్రైజ్ వచ్చిందనమాట. లంచ్ బాక్స్ ఆల్రెడీ మాకు ఉంది, కానీ ఇంకా ఇచ్చారు ఇలా. ఎలా ఉందో నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నాకైతే లంచ్ బాక్స్ చాలా బాగుందండి. ఇంకా మా అమ్మాయి అయితే ఫుల్ హ్యాపీ అనమాట, నాకు ప్రైజ్ వచ్చింది ప్రైజ్ వచ్చింది అని చెప్పి. ప్రైజ్ కన్నా first participation is very important కదా.
so పార్టిసిపేట్ చేసామా లేదా అన్నదే ఇంపార్టెంట్.
నేనైతే పార్టిసిపేషనే.
నేనైతే అదే చూస్తానన్నమాట.
పెద్దవాళ్ళు కూడా ఎప్పుడు ఇంట్లో ఉండి ఆ కిచెన్లో ఉండి మగ్గిపోవడమే కదా. సో ఇలాంటివి జరుగుతున్నప్పుడు నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. ఫుల్ ఎంజాయ్ చేసాం మేము కూడా. ఇంకా మిగిలిన ఈ డేస్ కూడా ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వకూడదు అని అయితే అనుకుంటున్నాను నేను. మనకు కూడా కాస్త ఎంటర్టైన్మెంట్ అంటూ ఉండాలి కదా, ఎప్పుడు ఆ ఇంట్లో ఆ వంటగదిలోనే ఉండకూడదు కదా. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే ప్లీజ్.